హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వరదలు వచ్చినప్పుడు తీసిన వీడియో. ఇంకా అక్కడక్కడ బిట్లు అయితే ఉన్నాయి. ఇంకా అందరికి మీతో కూడా అలాగే చూపెడదామని ఇంకా వీడియో అయితే పెడుతున్నాను. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇంక వీడియోలోకి వెళ్తే ఇంకా ఈ వరదలు వచ్చినప్పుడు అయితే ఫస్ట్ ఫొటోస్ పెట్టా కదా, మా అబ్బాయి కొట్టుకెళ్ళాడు పొద్దున్నే. అమ్మ అంకుల్ కొట్టు దగ్గర మొత్తం వాటర్ వచ్చేసి నేను ఫోటో పెట్టాడు అనమాట. అవునా అనుకున్న తర్వాత మా చుట్టాలందరూ ఫోన్ చేసి మీ ఇంటి దగ్గర వాటర్ వచ్చినాయి అంట, వాటర్ వచ్చినాయి అంట అని చెప్తున్నారు. మా ఇంటి దగ్గర ఏ వాటర్ లేదే అనుకున్నా. తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అయితే వాటర్ వచ్చేసినాయి అంట. తను ఫోన్ చేసి చెప్పింది అనమాట, వాటర్ వచ్చినాయి అమ్మ మాకు, ఇలా నీళ్ళు వచ్చేసినాయి అంటే, ఇదేంటి ఎప్పుడూ రావు కదా, ఎప్పుడు వరదలు వచ్చినా కొంచెం పాదాల వరకు లేకపోతే రోడ్డు ములిగే అంతవరకే వస్తాయి అన్నమాట. ఇలా వస్తాయా అనుకోలేదు అసలు. ఇంకా వాటర్ వచ్చినాయి వాటర్ వచ్చినాయి అనే లోపే ఇంకా అలా కాలువలు అయితే నిండిపోయి రోడ్డు ఎక్కేసినాయి అనమాట వాటర్ అంతా. ఇంకా అందరం కలిసి సామాన్లన్నీ సదురుకొని, ఇంకా పిల్లలకైతే నీళ్లు చూస్తే ముందు ఆట కదా, ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు. మేము పైనే ఉన్నాం కదా, కొద్దిగా సేఫ్టీగా పర్వాలేదు. కింద అయితే ఆవులు ఉన్నాయి. ఇంకా సరే ఇంకా మేము సామాన్లు అయితే సదురుకోకర్లా. మా ఆడపడుచు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా మరిది వాళ్ళు వాళ్ళైతే కిందే ఉన్నారనమాట. ఇల్లు మొత్తం సామాన్లన్నీ పాడైపోయినాయి అందరివి. మొత్తం బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, మంచాలు, పరుపులు అన్నీ చాలా అంటే చాలా వస్తువులు పాడైపోయినాయమ్మా. అసలు ఈ వాటర్ చూసి వీళ్ళందరూ కాసేపు ఆడుకున్నారనమాట. ముందైతే బళ్ళన్నీ పైకి ఎక్కిచ్చేసి ఇంకా సామాన్లు అయితే ఇంకా వాటర్ అయితే పెరిగిపోయినాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా ఎక్కువ అయితే వచ్చేసినాయి అనమాట. అందుకని వాళ్ళైతే ఇక్కడికే వచ్చేయమన్నాము. ఇంకా పిల్లల్ని మా మరిది వాళ్ళైతే ఇంకా చూసుకోవాలి కదమ్మా ఇల్లు అని ఇంక పిల్లల్ని అయితే పంపించారు. ఇంక పిల్లలైతే ఇక్కడే ఉన్నారు, ఇంకా వాళ్ళైతే అక్కడే ఉన్నారు. ఇంకా సామాన్లన్నీ మా ఆడపడుచు వాళ్ళైతే వాళ్ళది మరీ ఘోరం అనమాట. అసలు బయటికి రాలేని పరిస్థితి. సింగిల్ ఫ్లోరే, ఇంకా పైన డాబా మీదే కూర్చొని ఉండిపోయారు అనమాట. కిందకి దిగుతుంటే పాములు, చుట్టూ ఏరియా కూడా కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుంది, ఇల్లు ఎక్కువ ఉండవు. అందుకోసమని పాపం వాళ్ళకైతే బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వాటర్ చూడగానే ఇంకా కొంచెం కొంచెం పెరిగిపోతున్నాయి, అలాగా లోపలికైతే వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా వాటర్ పెరిగినాయి, వాటర్ పెరిగినాయి. కాకపోతే ఆ రోజు ఆదివారం కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఉన్నారు, మెయిన్ బయటికి వెళ్ళకుండా. అది కొంచెం అందరూ ఇంటి దగ్గరే ఉండేసరికి భయం లేకుండా పోయింది. ఇది వచ్చేసి పక్కన వాళ్ళైతే ఊరు వెళ్ళారు. ఇంకా ఫ్రిడ్జ్ అన్నీ తడిసిపోతున్నాయని ఇంకా తాళాలు అయితే తీసి ఇంకా కొద్దిగా సదరమన్నారనమాట. మా పిల్లలు మా ఆయన వెళ్ళి ఇంకా సామాన్లు అయితే సదురుతున్నారు. అప్పటికే పాపం 2 మూటల బియ్యం అన్ని సరుకులు అన్నీ పోయాయి అన్నమాట. డోర్ తీయగానే గ్యాస్ బండ అయితే వాటర్లో తేలుకొని వస్తుంది. ఇంకా అన్నీ అక్కడి అక్కడ పెట్టి ఇంకా డోర్స్ అయితే వేశారు.
ఇంకేసుకుంటున్నారనమాట. అన్నీ సదురుతున్నారు. ఈ బండి ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ తర్వాత మొత్తం మునిగిపోయింది బండి అంతా బాగా మునిగిపోయిందనమాట. వాటర్ ఇంకా అలా పెరిగిపోతున్నాయి. స్లోగా చూస్తుంటే వాటర్ లేనట్టే ఉంది కానీ స్లోగా అలా పారుతూ పెరిగిపోతున్నాయి అనమాట వాటరు. ఇంత వాటర్ అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియలేదు. అసలు ఎప్పుడూ రాలేదనమాట ఇలాగా. ఒక 3 సార్లు అయితే వచ్చింది. అప్పుడు 10 సంవత్సరాల కిందటైతే ఒకసారి వచ్చింది. అప్పుడు ఇంత కూడా రాలేదు. కింద 2 మెట్లే తడిసినాయి అనమాట. అసలు ఇంత వాటర్ రావడం ఇదే ఫస్ట్ టైం అసలు. ఈసారి బాగా మనుషులు చనిపోయారు ఈ వాటర్లో పడి. తర్వాత ఫుడ్ లేక అసలు చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు ఈసారి. అసలు ముందు తాగడానికి వాటర్ కూడా లేక ఇంకా మా ఇంట్లోకి అయితే పైకి అయితే వస్తున్నాయి వాటరు. కింద ఉన్న పురుగు పుట్ర అన్నీ పైకి వచ్చేస్తున్నాయి అనమాట. వాటి ప్రాణాలు అవి కాపాడుకోవడానికి. ఇంకా 2 రోజుల తర్వాత అయితే వాటర్ అయితే కొంచెం తగ్గుతుందనమాట. ఇంకా మెట్లు అయితే కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇంకా నిన్నంతా మెట్లు అవన్నీ ఏమీ కనిపించలేదు. ఇంకా కొంచెం వాటర్ తగ్గగానే ఇంకా అప్పటికే ఫుడ్ ఇంట్లో ఉన్నవన్నీ అయిపోతున్నాయి అనమాట. ముందు వాటర్ కూడా లేదు తాగడానికి. ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా తర్వాత ఇలా ఫ్లైట్లో అయితే వచ్చి అక్కడ అపార్ట్మెంట్ వైపు అక్కడ ఇట్లా బాక్సుల్లో అయితే బిస్కెట్ వాటర్ ప్యాకెట్లు అయితే వేస్తున్నారు. ఎందుకంటే లోపలికి రావడానికి చుట్టుపక్కల అంతా మునిగిపోయిందనమాట. అసలు మనిషి వెళ్ళడానికి రావడానికి కూడా దారి లేదు. పీకల లోతేంటి అసలు ఇంకా ఎక్కువ ఉన్నాయి వాటర్. వస్తుంటే ముందు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు జనాలు. చాలామంది చనిపోయారు కూడా అసలు మా పేటలో అయితే. ఇంక ఇట్లా అయితే అపార్ట్మెంట్ కానీ తర్వాత ఎత్తుగా ఉన్న బిల్డింగుల దగ్గర అయితే ఇట్లాగా ఫ్లైట్లో వచ్చి ఇలా వేసారనమాట. ఇంకా బయటే కరెంటు కూడా లేదు, ఇంట్లో కరెంట్ లేదు, ఫోన్లకు ఛార్జింగ్ లేదు. అసలు మేము ఎక్కడున్నాం, తిన్నామా ఉన్నామా అని కూడా లేదు. కాకపోతే ఆదివారం రోజు వచ్చింది కాబట్టి అందరూ ఇంట్లో ఉండేసరికి అలా ఉన్నారు. కొద్దో గొప్ప ఉండి ఇంట్లో సరుకులు ఉండి వండుకొని తినేవాళ్ళు, బియ్యం ఉండి పర్వాలేదు. కానీ అసలు ఏమీ లేని వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ట్యాంకీ ఉంటుంది, పెద్ద ట్యాంకీ. ఆ ట్యాంకీ దగ్గర కూడా ఎట్లా అయితే వేశారు. ఇంక కుర్రోళ్ళుగా ఉన్న వాళ్ళందరూ అయితే పరుగులెత్తి అందరూ అసలు ఆటల కోసం కూడా కొట్టుకున్నారు, అసలు వాటర్ కోసం కూడా కొట్టేసుకున్నారు బాగా. మెడిసిన్స్, తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు, తర్వాత వాటర్ ప్యాకెట్లు, తర్వాత పెరుగన్నం, పులిహోర ప్యాకెట్లు ఇవన్నీ అయితే వేసారనమాట. మాకేమీ దొరకలేదు. కాకపోతే లేని వాళ్ళకి దొరికినా చాలనుకో. ముందు అసలు మెయిన్ వాటర్ కోసమే మాకు ఎక్కువ ఇబ్బంది అయిపోయింది. అసలు వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా వాటర్ లేవు. ట్యాంకీలో ఉన్న వాటర్ అంతా వాడేసాం అనమాట. ఇంకా వాన అయితే ఎడతెరిపి లేకుండా వాన కూడా పడుతుంది. ఆ వాన వాటరే ఇంకా పట్టుకొని అవే వాడుకున్నాం అనమాట వాష్రూమ్ కాటికి. ఇంకా అందరూ ఉన్నారు, కరెంట్ లేదు, ఈ చూసుకోవడం, తర్వాత వాటర్ తగ్గుతుందా లేదా, ఇంకా పెరుగుతున్నాయా అలాగే ఉన్నాయని చూసుకోవడం. మా ఇంటి దగ్గర అయితే ఒక మెట్టు అయితే ఉంది కదా, ఇక్కడికి వచ్చేసరికి చూసారా ఎలాగా నడుము లోతులో ఉన్నాయో వాటరు. ఇంకా బయటికి వెళ్ళడానికి అయితే ఇదే పట్టాల దారి. ఇంకా బయటకైతే వెళ్తున్నారు అందరూ. ఇంక మేము కూడా మా అబ్బాయిని తీసుకొని బయటకైతే వెళ్ళాను. ఇంకా బయటికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి కూరగాయలు అవి తీసుకొని వచ్చాం అనమాట. బయటికి వెళ్ళి ఇంకా మా మరిది ఇక్కడ ఇది ఇంకో దారి, సిపిఎం పార్టీ వాళ్ళ దాంట్లో అయితే పనిచేస్తారు. ఇంకా అందులో అయితే పాల ప్యాకెట్లు, మెడిసిన్స్, ఫుడ్డు అవన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ నుంచి రావడానికి పీకల లోతులో లోపలికి వెళ్తే కానీ మా కోసం ఇవన్నీ రావడానికి ఒక మనిషి అంత త్యాగం చేయాలి. వాళ్ళు తెచ్చి అవతల పెడితే ఇంక తీసుకొని వచ్చారనమాట. ఇంకా మార్కెట్ వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చా కదా, అలాగే కండీలు కూడా తెచ్చాను పిల్లలు ఉన్నారని. ఇంకా అవన్నీ కాల్చుకొని తింటున్నారనమాట. ఇంకే కరెంట్ లేదు టీవీ చూడడానికి, ఇంకా టైం పాస్ చేయడానికి ఇంకా అదొకటే పిల్లలతో. ఇంకా ఫ్లైట్లని చూసుకొని ఉండడమే సరిపోయింది. ఇదే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. చూసారా వాటర్ ఎలా ఉన్నాయో. అక్కడ 2-3 ఇల్లులే ఉంటాయి, ఎక్కువ కూడా ఉండవు. అవన్నీ ఇలా చుట్టుపక్కలంతా బాగా మునిగిపోయింది. పాపం వాళ్ళైతే పైనే ఒక రోజంతా అలాగే ఉండిపోయారు. TV9 వాళ్ళు వచ్చి తీసుకొచ్చే వరకు అక్కడే పాములు చూసారా, నీళ్ళల్లో అయితే చుట్టూ పాములు అనమాట. అసలు బాగా అంటే బాగా వాళ్ళైతే నరకం అనుభవించారు. ఇంకా మేమైనా ఇంట్లో ఉండి అమ్మో అన్నాం కానీ వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు. అసలు కిందకి రావడానికి లేదు, పైన ఉండడానికి లేదు, ఫుడ్ లేదు, పైనుంచి వాన. అసలు చాలా అంటే చాలా పాపం బాధపడ్డారనమాట. అన్నీ చాలా పోయినాయి. దానికి తోడు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కూడా చనిపోయాడు. రాజిత్ చెల్లి అన్నాను కదా, వాళ్ళ అబ్బాయి పాపం చెట్టుకి అందిన కొడుకు అనమాట. అంత ఎత్తున్నాడు, 21 సంవత్సరం వాడికి. ఇంకా చూసారా ఇంట్లో కూడా అట్లా వాటర్ వచ్చేసాయో, మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇది వచ్చేసి వ్యాను మొత్తం అలా మునిగిపోయింది. ఇంకా అప్పటికే కొంచెం తగ్గింది. ఇది మరుసటి రోజు తీసిన వీడియో కదా. ఇంక ఇంట్లోకైతే పాములు ఇలా వచ్చేసాయి. మా రాజీ చెల్లి అన్నాను కదా, వాళ్ళ ఇంట్లోకైతే పాములు ఇట్లా వస్తే ఇంకా పిల్లలు పాపం కర్రలతో తోలుకొని అలా తీసుకొని వెళ్తున్నారు. ఇవన్నీ తప్పించుకొని ఆ నీళ్ళల్లోంచి బయటికి వెళ్ళారు ఎలాగో ఒకలాగా. బయటికి వెళ్ళినా సరే మళ్ళీ మరుసటి రోజు పాపం కాగితాలు ఉన్నాయని సర్టిఫికెట్ల కోసమని మళ్ళీ వాటర్లోకి అయితే వెళ్ళాడు. నిన్న వచ్చేసాం కదా అలాగే వద్దామని. చూసారా చిన్న చిన్న బళ్ళు అవన్నీ ఇట్లా ఎలా కాపాడుకుంటున్నాయి అట్లా ప్రాణాలు. గోడ మీదకి, తర్వాత ఇలా డబ్బాల మీదకి అన్నీ ఎక్కేస్తున్నాయి అన్నమాట.
ఇంకైతే వాళ్ళ అబ్బాయి అని చెప్పాను కదా, ఈ నీళ్ళలోంచి అయితే బయటకైతే వచ్చారు. కానీ ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత సర్టిఫికెట్లు ఉన్నాయని పాపం మళ్ళీ వెళ్ళాడనమాట నీళ్ళల్లోకి. తీసుకొని వచ్చేటప్పుడు అయితే ఇంకా స్లిప్ అయిపోయి వాటర్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల లోపలికి అయితే వెళ్ళిపోయాడు. పాపం వాటర్ ఎక్కువ తాగేయడం వల్ల ఇంకా చనిపోయాడు పాపం. చెట్టు కందిన కొడుకు, అసలు 21 సంవత్సరం పిల్లోడు బుద్ధిగా ఉండి హైట్ పర్సనాలిటీ అయినా సరే అసలు అలా అయిపోతే ప్రాణం ఏదనిపిస్తుంది కదా. ఎక్కడో విన్నాం కానీ మా కుటుంబంలోనే ఇలా జరిగేసరికి మాకైతే చాలా బాధ అనిపించింది. ఇదిగోండి బాబు, అసలు చాలా బాధ, వాళ్ళ బాధ అయితే తీయలేమన్నమాట. ఇంక ఇది వచ్చేసి వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ట్యాంకీ అని చెప్పాను కదా, ఇంకా ట్యాంకీ మీద అయితే ఫ్లైట్ వచ్చి ఇట్లా అయితే వేస్తుంది ఫుడ్డు. ఆ ఫుడ్డు వేసే క్రమంలో ఏంటంటే ఆ ట్యాంకీకి ఉన్న కొంచెం ఇరిగిపోయినాయి అనమాట. సైడ్స్ ఉన్నాయి కదా, అది ఇరిగిపోయింది. తర్వాత ట్యాంకీ కూడా ఇట్లా ఇట్లా ఊగుతుందనమాట. ఇంకా అందుకోసమని ఇంకా అక్కడ ఫుడ్ అయితే వేయడం ఆపేశారు. ఇలా డ్రోన్స్తో అయితే మళ్ళీ పంపించారనమాట. ఎందుకంటే లోపలికి రావడానికి దారి లేదు. ఇళ్ళ మధ్యలో అయితే తగ్గినాయి కానీ వాటరు చుట్టుపక్కల అయితే తగ్గలేదు. ఇంకా అందుకోసమే లోపలికి రావడానికి దారే లేదనమాట. ఇంక ఇట్లా పంపిస్తే ఎవరికి అందుతుంది, అక్కడ ఉన్న వాళ్ళే కొట్టుకొని కొట్టుకొని తీసుకుంటున్నారనమాట ఫుడ్ కోసం అయితే. అసలు ఫుడ్ లేక వాటర్ లేక ఏమైపోతామో అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఫ్లైట్ వచ్చేసరికి మా పిల్లలు గోల గోల, అందరూ పిల్లలు డాబాల మీద నుంచి మా ఇంటి వైపు వేయండి, బిస్కెట్లు వేయండి, వాటర్ వేయండి అని. ఇంకా పిల్లలంటే ఇంకా అల్లరే కదా, ఫుల్గా అల్లరి చేశారనమాట. ఇంకా తర్వాత అయితే ఇట్లాగా వ్యాన్లు అయితే టాటర్లు అవి లోపలికైతే వచ్చినాయి. ఇంకా అందరికీ బట్టలు అవన్నీ తడిసిపోయి అసలు బట్టలు లేవు, బీరువాలన్నీ పాడైపోయినాయి అనమాట. ఇంకా బట్టలు అయితే పంచుతున్నారు పోలీసులు కూడా. ఇంకా చెప్పి చెప్పి వాళ్ళకి ఇసుకొచ్చి ఇంకా కొత్త కొత్త దుప్పట్లు అయితే పంచుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా తీసేసుకుంటున్నారు అనమాట ఆ దుప్పట్లు. పోలీసులు కూడా వాళ్ళు కూడా అడిగి మరీ తీసుకొని చక్కగా వాడుకుంటున్నారు. ఇంకా మాకైతే అసలు ఏమీ దొరకలేదు. ఇంకా తర్వాత సాయి ధర్మ తేజ కూడా వచ్చారనమాట. మాకు ట్యాంకీ దగ్గర స్కూల్ దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా స్కూల్ దగ్గరికి వచ్చి ఆయన కూడా ఏ పంచారు, అవి కూడా ఏం అందలేదన్నమాట. ఇంత జనంలో ముందు అసలు ఆయన ఇచ్చేవి కాదు కదా, ముందు ఆయన్ని చూడడం కోసం అందరూ ఎగబడి ఎగబడి రావడంతో ఇంకా కొట్టేసుకున్నారనమాట ఫుల్గా. అందరూ తొక్కిసలాట, గొడవలు, గోలలు, బాగా అసలు అల్లరి అల్లరిగా అయిపోయింది మొత్తం. ఇంకా అందరూ ఎవరు ఇళ్లలో అయితే లేరు, కరెంట్లు లేవు, ఫోన్లు ఛార్జింగ్లు లేవు. బయటకైతే ఆ నీళ్ళల్లో వెళ్ళి అక్కడ ఛార్జింగ్లు పెట్టుకొని వచ్చామన్నమాట ఫోన్లకు కూడా. ఇంకా అందరూ కొట్టేసుకుంటున్నారు, గొడవలు ఆడేసుకుంటున్నారు, ఏం పంచుతారా, ఏం తీసుకుందాం, ముందు దాంట్లో తన్నుకోవడాలు, గొడవలు ఎక్కువైపోవడాలు, నీకు ఒకటి వచ్చినాయి నాకు రెండు వచ్చినాయి అని గొడవలు బాగా ఎక్కువైపోయినాయి. ఇంక ఈ జనాలకి ఆయన అయితే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా గవర్నమెంట్ ద్వారా అయితే ఫ్రీగా సరుకులు అయితే పంపించారు కదా. ఇంకా ఫస్ట్ అయితే ఒక దగ్గర ఇచ్చారు, ఇంకా స్కూల్ దగ్గర ఇంకా కొట్టుకుంటున్నారని ఇంకెవరో ఇంటికి వాళ్ళకి వచ్చి ఇస్తామని మళ్ళీ ఇలా ఇచ్చారనమాట. ఇంకా కొట్టుకుంటున్నారు బాగా, తీసుకున్న వాళ్ళే కూడా మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నారని ఇంకా పోలీసులు నించోబెట్టి మంచిగా అయితే వాలంటీర్లను పెట్టి ఇలాగైతే ఇచ్చారు. ఇంక ఇవి ఒక్కటైతే అందినాయి మాకు. ఇంకా మా బాబు తీస్తున్నాడు కదా, పంచదార, కందిపప్పు, తర్వాత బంగాళదుంపలు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, తర్వాత ఉల్లిపాయలు, ఇంకే తర్వాత బియ్యం మేము మంచి అనుకున్నాం, బియ్యం కూడా స్టోర్ బియ్యమే. ఇంకా బంగాళదుంపలు 2 కేజీలు దాకా ఉంటాయి. తర్వాత ఉల్లిపాయలు 1 కేజీ, కందిపప్పు 1 కేజీ, పంచదార 1 కేజీ, ఆయిల్ 1 కేజీ, తర్వాత మ్యాగీ ప్యాకెట్లు 6, పాల డబ్బాలు 6, తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు ఒక 6, ఒక 3 యాపిల్స్ అనమాట. ఇంకా తర్వాత ఈ స్కూల్ దగ్గర మా పిల్లలు ఈ స్కూల్లోనే చదువుకున్నారు, కేర్ అండ్ షేర్ స్కూల్ ఇది. ఇంకా స్కూల్లో అయితే వేరే సంస్థ వాళ్ళైతే ఒక దుప్పటి, లింగి, టవలు, ఆడవాళ్ళకు ఒక చీర అనమాట. అవన్నీ సంచిలో ప్యాక్ చేసి ఇంటింటికి ఇంకా అందరూ కొట్టుకుంటున్నారు కదా, ఇంటింటికి వచ్చి కార్డ్స్ అయితే పంచారు. ఆ కార్డులు పంచి ఇంకా అక్కడికి వెళ్ళి కార్డు చూపించి తెచ్చుకోవడం అనమాట. ఇంకెక్కడికైతే వెళ్ళాను, ఆ కార్డులు చూపించి నేను కూడా కవర్ అయితే తెచ్చుకున్నా. అమ్మ వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. ఇంకెక్కడ వచ్చేసరికి స్కూల్ పక్కనే వాటర్ చూసారా, బుడమేరు. ఇంకా అమ్మ అయితే వాటర్ అయితే చూస్తుంది, అసలు కాలువనే లేదు, ఎలా పారుతుందో చూసారా. ఆయన అయితే అమ్మనైతే తిడుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి, మన టైం బాగాలేదని. ఇంకా వీడియో అయితే ఇది నచ్చితే కనుక ఒక లైక్.